ఉండకూడదు.
ఉండకూడదు.
అలాగే గురువుగారు, ఈ మాస శివరాత్రి రోజున ఉపవాసం అనంతరం శివుడి పూజ ఎలా ఉండాలి, నియమాలు ఏంటి?
నియమాలు అనేటప్పటికీ బ్రహ్మచర్యం చాలా అవసరం. తలంటు స్నానం చేసుకోవాలి. ఎక్కువ శాతము మడి కట్టుకొని పూజ చేసుకుంటే చాలా చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. చేసేవంటి అభిషేక కార్యక్రమాలు కూడా చాలా శుభ్రంగా, చాలా సూత్రంగా చేయాలి. శ్రీ సూత్రం, పురుష సూత్రము, ఏకరుద్రము అవన్నీ కూడా చేస్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితానికి ఆస్కారం ఉంటుంది.
అలాగే గురువుగారు, కొంతమంది భక్తుల్లో ఒక చిన్న అపోహ అయితే ఉంటుంది, మాస శివరాత్రి మహాశివరాత్రి దాని మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం తెలియకుండా ఉంటారు, ఒకసారి వివరిస్తారా?
మాస శివరాత్రి శివరాత్రి అనేటప్పటికి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఇది ప్రతి వారికి కూడా తెలుస్తూ ఉంటుంది. మాస శివరాత్రి శని త్రయోదశి అని వస్తూ ఉంటుంది. ఇది మాస శివరాత్రి అంటే ప్రతిదీ కూడా ఆయన కళ్యాణోత్సవం అన్నట్టు. ప్రతి మాసం కూడా ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏ విధానమైనటువంటి నిత్య కళ్యాణోత్సవం జరుగుతుందో ప్రతి మాసం కూడాను స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతూ ఉంటుంది. మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్క ఆలయాలు, జ్యోతిర్లింగాల్లో శివుడికి అభిషేకం కళ్యాణం చేస్తూ ఉంటారు.
అలాగే గురువుగారు, ప్రతి నెల వచ్చేటటువంటి మాస శివరాత్రికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది కదా, ఈ ఫిబ్రవరి నెలలో వచ్చేటటువంటి మాస శివరాత్రి యొక్క విశిష్టత ఏంటి?
ఫిబ్రవరి నెలలో వచ్చేటువంటి మహాశివరాత్రి చాలా విశేషం. కుంభమేళ నడుస్తూ ఉంటుంది కాబట్టి ఈ మాస శివరాత్రి రోజున ఉపవాసం, నోములు, వ్రతాలు ఏమైనా ఉంటే చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం కనపడుతూ ఉంటుంది.
అలాగే ప్రధానంగా గురువుగారు, శివపూజ అనగానే మా పురుషులు చేస్తేనే ఎక్కువ ఫలితం పొందుతారని చెప్తుంటారు. మీరేం చెప్తారు? పురుషులు చేస్తే శివపూజ మంచిదా లేదా మహిళలు చేస్తే మంచిదంటారా?
అంటే ఇక్కడ ఇద్దరు కూడా స్త్రీ తత్వము రెండు కనపడుతూ ఉంటుందమ్మా. ఇక్కడ స్త్రీ వేరు పురుషు వేరు అని కాదు, ప్రతి వాళ్ళు కూడా నిరంతరంగా పూజ చేసుకోవచ్చు. లింగం తాకటం అంటేటప్పటికి గర్భాలయంలో ఉన్నటువంటి లింగాలను తాకకుండా ఇంట్లో ఉన్నటువంటి లింగాలకు పూజ చేసుకోవచ్చు. అది కూడా బొటనీళ్ళ పైన ఉన్నటువంటి లింగాలు మాత్రం తాకకూడదు. చాలా అరుదైన వంటి లింగాలు ఉంటే చేసుకోవచ్చు.
శివపూజలో స్త్రీలు పాటించాల్సిన నియమాలు చెప్పండి.
స్త్రీలు పాటించేవంటి నియమాలు ఏంటి అంటే మడి ఆచారం చాలా శుభ్రంగా ఉండాలి, ఆచరిస్తూ ఉండాలి. అనుష్ఠానం కూడాను కైంకర్యాలు చేస్తూ ఉండాలి. దర్భాన ఒక ఆసనం వేసుకుంటూ దర్భతో పూజ చేసుకోవాలి. కుర్చీ పైన కానీ బల్ల పైన కానీ దానిపైన కూర్చు చేయకూడదు. దర్భాసనం వేసుకోవాలి. దర్భ ఉంగరాన్ని ధరించుకుంటూ స్త్రీలు పూజ చేస్తే చాలా అద్భుత ఫలితం లభిస్తుంది.